ఏ కుటుంబం చేతనైతే మేము అనేక బాధలు కష్టాలు పడ్డామో ఆ కుటుంబంలోని వ్యక్తే ఈరోజు పార్టీ అభ్యర్థిగా వస్తుందని పుకారు వస్తూ ఉంది. ఇటువంటి విపత్కర పరిస్థితుల్లో మేము మా పార్టీ ఆ విధమైనటువంటి ఆలోచన చేయదని నమ్ముతున్నాం. ఈనాటికి కూడా వారు వారి కుటుంబంతో పడినటువంటి బాధలను కష్టాలను తెలుగుదేశం పార్టీ వారు పడ్డారు. వారు ఆ కష్టాలు కడగండ్లకు గురయ్యారు కాబట్టి వివేకానంద రెడ్డి కుటుంబ సభ్యులు ఒక్కసారి కూడా మా కుటుంబం వల్ల తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అనేక కష్టాలు కడగండ్లు పడ్డారు, మేము అందుకు విచారిస్తున్నాము అని చెప్పి ఒక్కసారి కూడా చెప్పలే. మా జాతీయ అధ్యక్షుడు 53 రోజులు తాను నిర్మించినటువంటి రాజమహేంద్రవరం జైలులో అక్రమంగా నిర్బంధించినప్పుడు కూడా ఆ విషయాన్ని వారు ఖండించినటువంటి పాపాన పోలే. మమ్మల్ని అనేక బాధలకు గురి చేసినటువంటి వారిని మేము అభ్యర్థిగా ఏ విధంగా ఒప్పుకుంటాం? కనీసం ఆ విషయాన్ని అధిష్టాన వర్గం పరిశీలించాలని, అదే పార్లమెంటుకు అభ్యర్థికే ఈ కడప పార్లమెంటులో తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసే దమ్ముండే మనగాడు కానీ, శరీరంలో సీము రక్తం ఉండేవాడు కానీ లేకుండా ఉంటే ఆ కుటుంబం పైన తొడగొట్టి సవాలు చేసేటందుకు వైఎస్ కుటుంబం పైన పోరాడినటువంటి పోరాట యోధుడుగా నేనున్నాను. ఈరోజు నేను మీ ద్వారా Telugu Desam party Kadapa parliament seat Telugu Desam party ఆ జాతీయ అధ్యక్షులను నేను కోరుచున్నాను.